Palamaner rural మండలంలోని ప్రజానీకానికి అందరు ప్రజలకు కూడా తెలియజేయడం ఏమనగా, నిన్నటి రోజు సుమారు 4 గంటల ప్రాంతంలో కొలమాసనపల్లి పంచాయతీలోని అయ్యంరెడ్డిపల్లికి చెందిన ధనుంజయ్ రెడ్డి అనే ధనుంజయ్ అనే వ్యక్తిది చెరువులో ఇసుక తీస్తున్నారని చెప్పి మరి జేసీబీని సీజ్ చేసి మన పలమనేరు ఆర్టీసీ డిపోలో పోలీసు వారు పెట్టడం జరిగింది. దీని వివరాల్లోకి వెళ్తే ఈ జేసీబీ గంగార్పూర్కి సంబంధించినటువంటి మన గోవిందరెడ్డిది ఎరువు, రైతు పొలానికి ఎరువు తోలేసి తిరిగి ఇంటికి వచ్చే సమయంలో చెరువులో వాళ్ళు పోలీసులు చటకాయించి, నువ్వు చెరువులో పెద్ద చెరువులో అక్రమంగా ఇసుక తీస్తున్నావు, నీ బండి సీజ్ చేస్తున్నామని తెచ్చి మరి ఆర్టీసీ డిపోలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా మాకు నాయకులకు అందరూ కూడా ఫోన్ చేసి జరిగిన విషయం ఇది పూర్తిగా అవాస్తవం, మేము ఎక్కడా కూడా ఒక మట్టి ఒక బకెట్ ఇసుక కానీ మట్టి కానీ తరలించలేదు, పైగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులము, మేము ఈ సమయంలో ఎటువంటి తప్పుడు పనులు కూడా చేయలేదు, కానీ అక్రమంగా జేసీబీని పోలీసు వారు తీసుకెళ్ళినారని చెప్పి చెప్పడం రాత్రి సుమారు 6 గంటల ప్రాంతంలో జేసీబీని కూడా తెచ్చి డిపోలో పెట్టారు. దీని విషయమై పొద్దున డిఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. డిఎస్పీ గారు కూడా మాకు పార్టీలతో నిమిత్తం లేదు, మాకు 100కి డైల్కి ఫోన్ వచ్చింది, పలానా జేసీబీ ఇసుక తీస్తూ ఉంది, మీరు పోయి సీజ్ చేయండి అని చెప్తే తీసుకొచ్చామన్నారు. నేను అప్పుడు డిఎస్పీ గారిని కూడా అడిగాను, సార్ ఒక్క అక్కడ ఎక్కడైనా కానీ మీరు పోలీసులు ఎంక్వైరీ చేయండి, ఒక ట్రాక్టర్ ఇసుకో లేదో ట్రాక్టర్తో పలానా రైతుకి ఇసుక తోలినట్లు ఆనవాళ్ళు ఉంటే అట్లా కూడా మట్టి కానీ ఇసుక కానీ ఏదైనా ఉంటే కూడా చర్యలు తీసుకోండి సార్ అంటే, లేదండి మాకు డైల్ 100కి ఫోన్ వచ్చింది కాబట్టి మేము సీజ్ చేసి ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఎంఆర్ఓ గారు ఎంక్వైరీలో అది వాస్తవమా కాదా అని తేలి మళ్ళీ పెనాల్టీ రాయాలా లేకపోతే బండిని వదిలిపెట్టాలనే విషయం ఎంఆర్ఓ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని విషయమే ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి అందరం కూడా రావడం, ఎంఆర్ఓ గారిని కలిస్తే వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నాం, 3 గంటలకు ఎంక్వైరీ చేసి మళ్ళీ చర్యలు తీసుకుంటామన్నారు. మరి ఇదే కులమాసనపల్లి గ్రామ పంచాయతీలో ప్రతి నిత్యం దయచేసి పత్రికా విలేకరులకు అందరూ కూడా చెప్తున్నాం, రాత్రిపూట కూర్మాయి చెరువు కానీ, పెద్ద చెరువు కానీ, మరి అదేవిధంగా ఇంకే చెరువులు, ప్రతి చెరువులో కూడా ఉపాధి కూలీలకి చెందవలసిన డబ్బుని రాత్రుల్లో జేసీబీలతో పనిచేయడం, పొద్దున 9 గంటల ప్రాంతంలో 10 మందిని పెట్టుకొని ఫోటోలు తీయడం, అదేవిధంగా దానిని బిల్లులు కోట్లాది రూపాయలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని పూర్తిగా కూడా కూలీలకు చెందకుండా ఈరోజు డైరెక్ట్గా నాయకులు స్వార్థపూరితంగా జేబుల్లో నింపుకుంటున్నారు. ఇంతకు సంబంధించి కూడా గత వారంలో మన ఉత్తరప్రభ పత్రికల్లో కూడా ఈ ఉపాధి హామీల్లో జరుగుతున్న అవకతవకల నుంచి కూడా మరి పేపర్లో వార్త రాయడం, దానిపైన కూడా ఎటువంటి చర్యలు కూడా మరి ఆ ఉపాధి హామీ ఎన్ఆర్ఐజిఎస్ డిపార్ట్మెంట్ వారు తీసుకోలేదు. సదరు విషయమే కూడా మేము ఇదే విషయాన్ని పలుమార్లు అధికారుల దృష్టికి తెచ్చినా కూడా వాళ్ళు ఎటువంటి చర్యను తీసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతూ ఉండే ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు గతంలో మేము కూడా 5 సంవత్సరాలు కొనసాగాం, కానీ సామాన్య ప్రజలపైన కానీ ఎవరిపైనా కూడా కక్షపూరితంగా వ్యవహరించడం కానీ చేయలేదు, ఎటువంటి కేసులు పెట్టించలేదు. కానీ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం, గతంలో ఇతను ట్రాన్స్కోలో ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీగా ఉన్నాడు. కేవలం వైఎస్ఆర్సీపీ మద్దతుదారుడనే నెపంతో అతన్ని కక్ష కట్టించి, అతనికి ఓటేశారనే నెపంతో అతన్ని కక్ష కట్టించి ఈరోజు ఆ కాంట్రాక్ట్ ఉద్యోగం నుంచి తొలగించినారు. తొలగించింది పోగా మళ్ళీ జేసీబీ పెట్టుకొని ఏదో రైతులకు వ్యవసాయ పనులు చేసుకుంటా ఉంటే దీని విషయమే తహసీల్దార్ని కలిసినాం. మేము ఒక్క రూపాయి పెనాల్టీ కట్టాం, మేము తప్పు చేస్తుంటే మీరు ఎంత పెనాల్టీ వేస్తే అంత కడతాం. ఎక్కడ ఇసుక తోలున్నా, ఏ రైతుకి ఇసుక తోలున్నా, ఏ రైతుకు మట్టి తోలున్నా కూడా దయచేసి మీరు విచారణ చేయండి అంటే 3 గంటలకు విచారణ చేసి ఏ విషయమో మీకు తెలియపరుస్తామని ఎంఆర్ఓ గారు చెప్పిన దానికి మరి ఈరోజు అందరం కూడా రావడం జరిగింది. అదేవిధంగా దాదాపు 9 నెలలు 9వ మాసంలోకి ఎంటర్ అయిపోయాం కూటమి ప్రభుత్వం ఏర్పడి. మా అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అందరం కూడా శాంతియుతంగా సహనంగా ఉన్నాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన దౌర్జన్యాలు జరిగిన, హత్యలు జరిగిన అన్ని విధాలా ఓర్చుకొని నాయకుడు ఆదేశాల కోసం ఎదురుచూస్తున్నాం. ఇకపైన ఈ పోరాటం ఉధృతంగా ఉంటుంది. ప్రతి నిత్యం జరుగుతున్న అక్రమాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాడుతుంది. కాబట్టి దయచేసి ఈ కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు చేస్తున్న అరాచకాలు, ముఖ్యంగా రాజకీయ కారణాలు, ఇక్కడున్న అధిష్టానం ఒత్తిడి మేరకు ఈరోజు ఈ జేసీబీని తెచ్చి అక్రమంగా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా ఖండిస్తున్నా. దయచేసి మీరు మానుకోండి. అధికారం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. కానీ దయచేసి దీంట్లో వాస్తవాలు మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా గ్రహించి ఈ కూటమి పనితీరు ఎలా ఉందని మీకు మీరే ప్రశ్నించుకొని రాబోయే రోజుల్లో ఇటువంటి వాటికన్నిటి కూడా వీళ్ళకు తగిన మూల్యం చెల్లించుకునే విధంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఇందుకు సంబంధించి ఉపాధి హామీ దయచేసి ప్రజలు కూడా గమనించాలా. ప్రజల దుడ్డుని, ప్రజల డబ్బుకి, ప్రజలకు చెందాల్సిన డబ్బుని ఏ విధంగా మరి దుర్వినియోగం చేస్తున్నారనే విషయం కూడా ప్రజలందరికీ కూడా తెలవాలా. అందుకనే ఈ విషయాన్ని కూడా మేము చెప్తున్నాం. పూర్తిగా గత వారం ఉపాధి హామీల్లో హెడ్డింగ్ ఏమంటే, రాత్రి జేసీబీలు, పగలు బినామీ కూలీలు, వందల కోట్లు ఆవిరి. పలమనేరు మండలం వందల కోట్ల ఆవిరి. మరి ప్రజలు ఇప్పుడైనా అప్రమత్తంగా అండి. మీకు సొంత పొలాల్లో మీకు జరగాల్సిన బిల్లులను వేరే వాళ్ళు దోచేస్తున్నారు. దయచేసి దీనిపైన త్వరగా అధిష్టానం స్పందించాలా. కేంద్ర ప్రభుత్వం కూడా కానీ స్పెషల్ ఆఫీసర్లు నియమించి దీనిపైన ఆడిట్ చేయాలా. ఎవరిపైన బిల్లులు తీసుకున్నారు, ఎవరు పనిచేశారు, ఎవరిపైన బిల్లులు నమోదవుతున్నాయనే విషయాన్ని కూడా చేసి అటువంటి దోషులకు తగిన శిక్ష కూడా, చర్యలు కూడా తీసుకుని వారికి శిక్ష ఖరారు చేయాలని సందర్భంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.